Hello guys, welcome to our channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మీకు తెలిసిందే, నారాయణపురంలో ఎడ్ల పోటీలు అండి, ఎడ్ల బండ లాగుడు ప్రదర్శన. ఓకే, ప్రతి సంవత్సరం బాగా గ్రాండ్గా జరుగుతుంది. సో ఈసారి కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ రోజు రేపు ఉంటుందండి. సో మీకు దగ్గర ఫస్ట్ ప్రైజ్ అండి Honda Unicorn first prize. Okay, second prize వచ్చేసి హోండా సిడి హండ్రెడ్. సో ఇలాగా థర్డ్ నుంచి నైన్త్ వరకు ఇంకా క్యాష్ ప్రైజ్ ఇస్తారండి పదహారవ తేదీ. ఓకే, ఫస్ట్ బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ రేపండి. ఓకే, ఈరోజు ఫిఫ్టీన్త్ కాబట్టి మీకు యూనికార్న్ ఇస్తారు ఫస్ట్ ప్రైజ్ కింద. రేపు ఫస్ట్ బహుమతి బుల్లెట్ ఇస్తున్నారండి. ఓకే, అక్కడ బుల్లెట్ కూడా బెటర్ అనమాట. బైక్స్ షో కూడా చేస్తారు. అప్పుడు స్టార్ట్ అయిపోయిందండి. సో చూసారా, తొందరగా వచ్చేసండి, ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది. కడప నుంచి ఒంగోలు, అలాగే అదే ప్రకాశం జిల్లా, నంద్యాల. ఓకే, ఇంకా చాలా వచ్చాయండి. సో చూడండి, అందరూ వెళ్ ఇటు చూపి అందరూ వెళ్తున్నారండి అక్కడికి. సో పార్కింగ్ విషయం కావచ్చు, భోజనాలు కావచ్చు, అన్ని ఆడే ఉంటాయి. సో మీరు జస్ట్ వాటర్ పెట్టుకోమని చాలు. ఈ రోజు రేపు బాగా కవర్ చేస్తానండి. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మీరు వచ్చేసండి నారాయణపురం అండి. చాలా బాగా గ్రాండ్గా జరుగుతుంది. ఇంకా లాగ్ ఆపేసి మనం వెళ్ళిపోదాం. చలో. సో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి అండి ఎడ్ల బండలాగుడు ప్రదర్శన అనమాట. ఇంక ఇది మొత్తం అంతా చుట్టుపక్కల అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది నారాయణపురంలో.
అనంతరం జిల్లా
మధ్యాహ్నం చాలా ఉంటారండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు ప్రోగ్రాము.
సంక్రాంతి కనుమ పండుగ
సో అక్కడికి వెళ్ళాము, వెళ్ళి ఆడ స్పీచ్ ఇస్తున్నారు. అక్కడ వెళ్ళి చూద్దాం. చూసారా, ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు పందాలు స్టార్ట్ అవుతాయని చెప్పేసి. ఓకే, చాలా మంది వచ్చారండి. చూసారా, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా అండి ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు అనమాట.
ఆధ్వర్యంలో కూడా నాలుగో సంవత్సరం కూడా కూడా చాలా సంతోషకరం.
వెయిట్ చేస్తున్నారు.
ఆయన ప్రత్యేకంగా కూడా అభినందిస్తున్నాను కూడా.
ఈ సంక్రాంతి అన్న రైతులంటే కూడా మనందరికి గుర్తు వచ్చేవాడు ఆంధ్రప్రదేశ్ లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన యొక్క కుమారుడు కూడా ఈ రోజు అనేకంగా కూడా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించేదే కాకుండా రైతాంగానికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు అభినందిస్తున్నాను కూడా.
భవిష్యత్తులో
సో స్టేజ్ అండి, ఇది స్టేజ్ అన్నమాట.
కూడా ఈ కార్యక్రమం కూడా నిర్వహించాలని చెప్పేసి మన సంప్రదాయాలు అన్ని కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి కూడా
ఇప్పుడు అనౌన్స్ చేశారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి. ఇంక అందరూ స్టేజ్ పైకి వస్తున్నారు.
మొదటి జతలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
సో మేయర్ గారు వచ్చారు.
గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇరవై ఒక్క జతలు పాల్గొనడం జరిగింది. అనంతపురం శాసనసభ్యులైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో పూజ
రాష్ట్ర ప్రజలైతేనేమి, వైఎస్ఆర్ కార్యకర్తలైతేనేమి, వైఎస్ఆర్సీపీ మండల నాయకులైతేనేమి, గౌరవయుత కార్యక్రమాన్ని నిర్వహించి నడిపిస్తున్నటువంటి ప్రజానాయకుడు మన అనంతపురం జిల్లా శాసనసభ సభ్యులు శ్రీ అనంత
అండి. మంచి కాంపిటీషన్ జత ఇది కూడా. నా చంటి గారు ఎక్కడున్నా కోర్టులోకి రావాలా?
సో ఇప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఎద్దులు వస్తున్నాయి చూడండి,
అఖిల్ బాబు కూలర్ రాజే అఖిల్ ఎక్కడున్నా కూడా నువ్వు స్టేజ్ దగ్గరకు రావాలా?
ఒంగోలు గిత్తలండి. సో పందాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. సో అందరూ సిద్ధం అవుతున్నారండి చూడడానికి.
అలా ఇక్కడ గ్యాలరీ మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీలో ఉన్నటువంటి జనసంతా బయటకు వెళ్ళిపోవాలి సార్. మాత్రం లోపల పంపండి. ఇక్కడ గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది మహిళలకు.
సో స్టార్ట్ అవుతుంది. ఓకే, అందరిని బయటకు పంపించేస్తున్నారు. ఫుల్ బందోబస్తు ఉంది పోలీసులంతా. గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. చూద్దాం ఇవి. సో ఇలాంటివి ప్రకాశం జిల్లా అనమాట, ఒంగోలు నుంచి వచ్చేవి. నిజంగా అండి, ఒంగోలు గిత్త ఒంగోలు గిత్తలే. ఓకే, ఏమున్నాయండి అసలు. సో వచ్చిన వాళ్ళకండి అందరికి ఫుడ్ అనమాట ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా అంతా ప్రిపేర్ చేస్తున్నారండి ఫుడ్ కూడా, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చి వస్తుంటారు కాబట్టి. సో ఫుడ్ అండి ప్రిపేర్ చేస్తున్నమాట. సో వీడియో వచ్చేసి టెన్ థర్టీకి తీస్తున్నాను, టెన్ థర్టీ లెవెన్ అండి. సో మధ్యాహ్నం కల్లా రెడీ చేస్తారు అనమాట ఫుడ్ ఇంకా. సో అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. చూసారు ఎలా ఉన్నాయో, భారీ సైజ్ అండి ఒంగోలు గిత్తలు. ఓకే, సో గుంటూరు జిల్లా అండి. ఇక్కడ కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా అండి. ఓకే, ఇలా చాలా వచ్చాయన్నమాట వెహికల్స్. ఇలా చాలా వెహికల్స్ లో ఉన్నాయన్నమాట ఇక్కడ. సరే, ఇవన్నీ అవే అండి. సో ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, ఇక్కడ ఉన్నాయి. ఓకే, గుంటూరు జిల్లా అండి. సో చూస్తున్నారు కదా, ఎద్దులు చూడడానికి పెద్ద సంఖ్యలో వస్తున్నారండి, ఎందుకంటే ఇవి ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కాబట్టి. ఓకే, సో ఇవండి నంద్యాల అనమాట, సుబ్రహ్మణ్యం కొట్టాలంటండి, నంద్యాల నుంచి వచ్చాయి. ఇవైతే భారీగా ఉన్నాయండి. నంద్యాల నంది ఎలా ఉంటాడో అలా ఉంది. చూస్తారా ఎలా ఉందో. ఓకే, సో చూడండి ఎలా ఉందో. కడప అండి ఇది, కడప నుంచి వచ్చింది. ఓ భారీ సైజ్ అండి, కడప అనమాట ఇది. సో దీనికి చూసారా స్వస్తిక్ మార్క్ వేశారు.
సో మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్, ఎద్దుల పనులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో యూట్యూబ్ రూల్స్ ప్రకారం అనిమల్స్ ని ఓకే, సో అది ఎద్దులు ఆగుతుంది కాబట్టి దాన్ని కష్టపెట్టడం అవుతుంది, అవి తీయకూడదు అంటే స్ట్రైక్ వేస్తుంది యూట్యూబ్ ప్రకారం, అందుకే తీయడం లేదనమాట. ఓకే, సో ఇక్కడ మీకు భోజనాలు కూడా ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు రాండి, వచ్చి చూడండి. ఓకే, ఈ రోజు రేపు కూడా ఉంటుంది. సో చూద్దామండి ఏం జరుగుతుందో లోపల. ఓకే, సో అందరు సిద్ధంగా ఉన్నారు పందాలకి. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎండ అయితే భారీగా ఉందన్నమాట ఎండ. ఓకే, సో చూసారా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఫుల్గా వచ్చేసారనమాట. సౌత్లా యూత్లా అండి. నెక్స్ట్ ఇంకా కొద్ది సేపట్లో స్టార్ట్ అవుతుంది. సో తొందరగా వచ్చేసేయండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. ఓకే, గుంటూరు నుంచి కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఇంకా చాలా చోట్ల నుంచి వచ్చాయండి. ఎద్దులు లాగేది యూట్యూబ్ అగెనెస్ట్ అండి, రూల్స్ కి పెట్టకూడదు. అంటే అనిమల్స్ కష్టపెట్టేది కానీ హింస హింసించేది కానీ పెట్టకూడదు అనమాట. మాకు స్ట్రైక్ వేస్తుంది యూట్యూబ్. సో అందుకే అవి లాగేవన్నీ పెట్టలేదండి. ఓకే, సో తప్పకుండా రాండి. ఈ రోజు రేపు ఉంటుంది. ఈ రోజు ఫస్ట్ ప్రైజ్ కింద యూనికార్న్ ఇస్తున్నారు, రేపు బుల్లెట్ బండి ఇస్తున్నారండి. రేపు కూడా వచ్చి అలా కవర్ చేస్తాను. ఓకే, రేపు అంతా డ్రోన్ తెచ్చి డ్రోన్ విజువల్స్ అంతా వేస్తాను, నాకు వీడియో తీసి. సో రేపు డ్రోన్ తెచ్చి మొత్తం విజువల్ చేస్తాను. ఓకే, సో యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఎద్దుల్ని కష్టపెట్టేది లాగేది పెట్టకూడదు కాబట్టి పెట్టలేకపోతున్నాను అండి. ఓకే, ఇంకొకసారి మొత్తం అంతా చూపించేసి ఇంకా రేపు కలుద్దాం. ఓకే, రేపు ఖచ్చితంగా రాండి, చాలా గ్రాండ్ గా జరుగుతుంది ప్రతి సంవత్సరం. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో ఓకేనా, బాయ్.
హాయ్ అండి, నేను భార్గవ్, అనంతపూర్ కుర్రాడు ప్రవీణ్. అనంతపురం కోసం మంచి మంచి వీడియోలు తీస్తున్నాడు. సో మిస్ కాకుండా praveenramya vlogs ని సబ్స్క్రైబ్ చేయండి.
praveenramya vlogs ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రోత్సాహం ఈ యూట్యూబ్ ఛానల్కి అవసరం. I wish you good luck and God bless you. Praveen Ramya YouTube channel.
Thank you.
God bless you.
Thank you.